చలితో గజగజ వణికిపోతున్న అనాథలు మరియు ఆసరా లేని వారిపై బ్లాంకెట్లు కప్పి తన గొప్ప మనస్సును చాటుకున్న social worker Noor. ఆదోనిపట్నంలో చలి తీవ్రత ఎక్కువ ఉండటంతో రోడ్లపై మరియు బహిరంగ ప్రాంతాల్లో నిద్రిస్తున్న వారికి తన వంతుగా దుప్పట్లు పంపిణీ చేసిన ఉమ్మీద్ ఫౌండేషన్ సంస్థ సభ్యులు. రాత్రి సమయాల్లో చలితో వణుకుతూ రోడ్లపైనే నిద్రిస్తున్న వారి కోసం తమ వంతుగా ముందుకు వచ్చి పడుకున్న వారికి లేపేయకుండా వారిపై బ్లాంకెట్లు కప్పి తాను ఇంట్లో ఎలా సుఖంగా నిద్రపోతానో వారు కూడా అలానే నిద్రపోవాలని ఆకాంక్షతో రోడ్లు, బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు ఆసరా లేని వారికి, అనాథలకు, మతిస్థిమితం లేని వారికి సైతం చలి తీవ్రత నుండి కాపాడేలా బ్లాంకెట్లు కప్పి మరోసారి తన సేవా దృక్పథాన్ని చాటుకున్న social worker Noor మరియు అతని స్నేహితులు. social worker Noor మరియు అతని స్నేహితులు సేవలను ప్రశంసించిన Special Branch Assistant Sub Inspector Johnson Babu. Blanket పంపిణీ కార్యక్రమానికి జాన్సన్ బాబు హాజరై తన వంతుగా social worker Noor మరియు స్నేహితులతో కలిసి అనాథలకు, ఆసరా లేని వారికి మరియు పడుకొని ఉన్న వారిపై బ్లాంకెట్లు కప్పి నేను కూడా మీతో పాటు ఉంటానని వారికి జాన్సన్ బాబు భరోసానిచ్చారు. కష్టపడి సంపాదించిన డబ్బులో కొంత మొత్తం పేదలకు సేవ చేయాలని ఆలోచన యువతకు రావటం హర్షించదగ్గ విషయమని, ఇలాంటి కార్యక్రమాలకు తన సహాయ సహకారాలు మరియు తన మద్దతు ఎల్లప్పుడూ ఉంటుందని జాన్సన్ బాబు వారికి భరోసానిచ్చారు. నూర్ మరియు అతని స్నేహితులతో కలిసి జాన్సన్ బాబు అర్ధరాత్రి వరకు ఆదోని పట్టణంలోని రైల్వే స్టేషన్, Bus stand, ప్రభుత్వ ఆసుపత్రులు మరియు ఆదోని ఏరియా ఆసుపత్రి నుండి Bus stand వరకు యువకులతో కలిసి బ్లాంకెట్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొని సేవా కార్యక్రమం నిర్వహించిన నూర్ మరియు అతని స్నేహితులను జాన్సన్ బాబు అభినందించారు.
నా పేరు why Johnson Babu. Special branch నందు అసిస్టెంట్ సబ్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నాను. ఈ దినం బస్టాండ్లో, రైల్వే స్టేషన్లో, ఆదోని పట్టణ పురవీధుల్లో ఉన్న అనాథలు మరియు నిరాశ్రయులకు ఉమీద్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో Noor అండ్ Team వారు ఈ యొక్క ధర్మకార్యం చేశారు. అనాథలకు, రోడ్లపైన నిద్రపోయే వారికి బెడ్షీట్లు కప్పి వారిని ఈ యొక్క చలి నుండి కాపాడాలనే ఉద్దేశంతో వారు మంచి మనసుతో చేసిన ఈ కార్యక్రమం ఈ దినం ముగిసినది. మనం చేసే ధర్మకార్యాలు మనకు ఎంత ఉంది అనేది కాదు, కానీ మనకు ఉన్న దాంట్లో మనం బీదలకు సహాయపడడం, ప్రజలకు మేలు చేయడం అనేది మనం కష్టపడి సంపాదించిన దాంట్లో మనం బీదలకు సాయం చేసినట్లయితే అది మనకు చాలా సంతృప్తినిస్తుంది. అలాంటి పనులు ఈ నూర్ అండ్ టీం వాళ్ళు చాలా చక్కగా బాగా చేస్తున్నారు. వీళ్ళు ఈ యొక్క రైల్వే స్టేషన్లలో, బస్ స్టాండ్లలో మరియు షాపుల దగ్గర చలికి పడుకున్నటువంటి బీదలను గుర్తించి ఈ యొక్క బెడ్షీట్లు కప్పి వారికి వారి నిద్ర కూడా చెడిపోకుండా పడుకున్న వాళ్ళకు బెడ్షీట్లు కప్పుతున్నారు. అంత మాత్రమే కాదు, ఎక్కడైనా అనాథ శవాలు పడినట్లయితే వీళ్ళే ఆ యొక్క భూస్థాపిత కార్యక్రమాన్ని, ఆ యొక్క దహన సంస్కారాలను చేస్తున్నారు. ఇది ఎంతో హర్షించదగ్గ విషయం. ఇది పెద్ద కోటీశ్వర్లు చేస్తారని మనం అనుకోకూడదు. వీళ్ళు చిన్న చిన్న పనులు చేసుకుంటూ, మెకానిక్ పనులు ఆయా రీతులుగా చిన్న చిన్న పనులు చేసుకుంటూ కూడా వాళ్ళు ఈ యొక్క ధర్మకార్యాలు చేస్తున్నారంటే అది దేవుని సన్నిధిలో జ్ఞాపకార్థంగా అవి నిలుస్తాయి. వాళ్ళ కుటుంబాలకి మేలు కలుగుతున్నాయి. ఎందుకంటే వీళ్ళు ఇది ఒక్కటే కాకుండా ప్రతి ఆదివారం బీదలకు అల్పాహారాన్ని పంచుతున్నారు. అలాగే కాకుండా పిచ్చి వాళ్ళు గడ్డాలు పెంచుకొని, జుట్లు పెంచుకొని, వాళ్ళు స్నానాలు లేకుండా ఉండే తిరిగే వాళ్ళకి వాళ్ళని చేరదీసి వాళ్ళకి స్నానాలు చేయించి కొత్త బట్టలు కూడా ఈ యొక్క నూర్ అండ్ టీం వాళ్ళకు తొడిగి వాళ్ళను మంచిగా సమాజంలో కనపడేలాగున తీర్చిదిద్దుతున్నారు. ఇలాంటి ధర్మ కార్యాల వలన, వీరు చేసే మంచి పనుల వలన అది సమాజానికి ఎంతోమందికి ఇంకా ఆదర్శంగా నిలుస్తున్నాయి. వీరు వీరు ఇలాగే ఇంకా ఇలాంటి మంచి కార్యాలు ఎన్నెన్నో చేసి ప్రజలకు, సమాజానికి ఉపయోగపడేటట్లుగా వీరు చేయాలని వీరి టీంను నేను మనసారా అభినందిస్తూ, వీరు ఇలాంటి మంచి కార్యములు ఇంకా ఎన్నెన్నో చేయాలని, ప్రజలకు ఉపయోగపడే పడే కార్యక్రమాలు, మేలు చేసే కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలని మనస్ఫూర్తిగా వీరిని కోరుకుంటూ అభినందిస్తున్నాను. Thank you.